తల్లిదండ్రులంతా సాంత్వన చేకూర్చాలని చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియ.
భగవాన్ బిర్సా ముండా నూట యాభై జయంతి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న గిరిజన స్వాభిమాన్ ఉత్సవాలు ఉత్సాహభరితంగా సాగుతున్నాయి. గురువారం బొమ్మూరు గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలలో సాంప్రదాయ గిరిజన వస్త్రధారణల ఫ్యాషన్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థినులు వివిధ గిరిజన సమాజాల సాంప్రదాయాల్లో ఆకర్షణీయంగా పాల్గొన్నారు. జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి తెలిపారు. ఫ్యాషన్ షో ద్వారా యువతకు గిరిజన సాంప్రదాయాలు, సంస్కృతి పరిచయం చేయడం ప్రధాన ఉద్దేశం. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు నవంబర్ పదిహేనున కలెక్టరేట్లో జరిగే ముగింపు వేడుకల్లో అందజేయనున్నారు.